నమస్కారం అండి. ఈరోజు మీకు కుజ గ్రహ దోష నివారణ శక్తివంతమైన రెమెడీ మీకు తెలియజేస్తున్నాను. శ్రీ లక్ష్మీ సమేత సత్యనారాయణ స్వామి ఆలయం చెన్నైలో నగర నెల్లూరులో తల్లేరుగంగ నగరంలో ఉంది. అక్కడ కాలసర్ప పూజ, కుజ గ్రహ దోష నివారణ పూజలు చేస్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయంలో నవగ్రహాలు ఉండవు. కానీ నగ నెల్లూరు దగ్గరలో ఉన్న ఈ వైష్ణవ ఆలయంలో నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలు అన్నీ కూడా ఒకే దిక్కు చూస్తున్నట్లు ఉండటం దీని ప్రతిష్ట. ఇక్కడ నవగ్రహాలు శ్రీ మహావిష్ణువు జ్ఞాన కొలువై ఉంటాయి. స్థల పురాణంలో కూడా చెప్తున్నారు. సత్యనారాయణ స్వామి ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలకు కూడా చెయ్యవలసింది ఉంటుంది. ఇప్పుడు 19 శనివారాలు 21 మంగళవారాలు కానీ, అంటే 19 శనివారాలు కానీ 21 మంగళవారాలు కానీ కాలసర్ప నివారణ పూజ నిర్వహించాలి. ఆలయంలో ముందుగా లక్ష్మీదేవికి పూజ చేయించుకోవాలి. తరువాత సత్యనారాయణ స్వామికి, ఆ తరువాతనే నవగ్రహాలకు నవధాన్యాలు నివేదన చెయ్యాలి. వాటిని తిరిగి దొన్నెలో ఉంచి ఇంటికి తెచ్చి మొలకెత్తి చెయ్యాలి. 9 రోజులు అయినాక ఆ మొలకలను ఆవులకు పెట్టాలి. శ్రీ మహావిష్ణువు నవగ్రహాలను దర్శించుకోవటం వల్ల కన్యాదాన ఫలితం కలుగుతుంది. సకల దోషాలు నవగ్రహ అనుగ్రహాలు కలుగుతుంది. ఇది కుజ గ్రహ దోష నివారణ శక్తివంతమైన రెమెడీ. ఇది మీకు నచ్చుతుందని నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మరికొన్ని వీడియోలు పెట్టడానికి నాకు ఒక మోటివేషన్, అంటే ఇంకా పెట్టాలి, ఇలాంటి మంచి మంచి రెమెడీస్ మీకు తెలియచేయాలని ఇది నాకు ఒక బూస్ట్ లాగా ఉంటుంది. నా ఛానల్ మీరు ఆదరిస్తారని కోరుతున్నాను.